Sankranti సంబరాలు అంబరాన్ని అంటే విధంగా visakhapatnamలో ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఈ నాలుగు రోజులు అసలు పల్లెటూరు వాతావరణానికి visakhapatnamకి తీసుకొచ్చేసారేమో అన్నట్టుగా ఉంది. జీవీఎల్ నరసింహారావు గారు ఇవన్నీ ఇవంతా చేశారనమాట. సో మన చుట్టూ ఉన్న చూసుకుంటే నిజంగానే పల్లెటూరు వాతావరణానికి వచ్చేసామా. It's almost six అవుతుంది కూడా, ఈవినింగ్ సిక్స్ అవుతుంది. అసలు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా సరికొత్తగా ప్రోగ్రామ్స్ ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే sankranthi అనగానే గుర్తుకొచ్చేది ముగ్గులు, అలాంటి ముగ్గులు పోటీలు నిర్వహించారు. సో పొద్దున ఆరు గంటల నుంచి ఈ ప్రాంగణం అంతా హడావిడిగా స్టార్ట్ అయిపోయింది. సో ఈ ముగ్గులు పోటీకి ఆషామాషి ప్రైజ్ ప్రైజ్ మనీ కాదండి. ఫస్ట్ ప్రైజ్కి రెండు ఇరవై ఐదు వేల నూట పదహారులు, సెకండ్ ప్రైజ్కి పదివేల నూట పదహారులు, థర్డ్ ప్రైజ్కి ఐదు వేల నూట పదహారులు అనమాట. సో మన యాజ్ యూజువల్గా ఎప్పుడు sankrantiకి ముగ్గులు వేస్తూనే ఉంటాము, కానీ ఇలాంటి ప్రైజ్ మనీ ఉంటే ముగ్గులు మహారాజులు ఎందుకు ఆగుతారు చెప్పండి. సో ఆటోమేటిక్గా ముగ్గులని ఒకసారి మీకు వేసేస్తాను చూడండి. అలానే ఇటువైపు చూసుకుంటే పల్లెటూరు వాతావరణంలో అను వనువు కనిపించాలని చెప్పేసి జీవీఎల్ నరసింహారావు గారు ఎక్కడ కాంప్రమైజ్ కాలేదన్నమాట. సో ప్రతి వాతావరణం కూడా పల్లెటూరు వాతావరణం నిలబెట్టాలని చెప్పేసి అక్కడ గుడిసెల దగ్గర నుంచి, హరిదాసుల దగ్గర నుంచి, కర్రసాము, అరకు ట్రైబల్ డాన్సు, అలానే చూసుకుంటే దింసా డాన్స్, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ ఈ రోజు భోగి సందర్భాల కారణంగా ఇవి చేసుకుంటే రేపు మరింత అద్భుతంగా ఉంటుందంటూ కూడా జీవీఎల్ నరసింహారావు గారు ఇప్పటివరకు మనతో మాట్లాడారు. అంటే కొన్ని ఇప్పటివరకు విజువల్స్ చూద్దాం, ఒకసారి చూడదారండి. అలాగే మరికొద్ది సేపట్లో ఈ వేదికను అలంకరించడానికి జబర్దస్త్ నటీనటులు, అలాగే మరికొద్ది మంది రాజకీయ నాయకులు, అలాగే రేపు జరగబోయే మహాసంగ్రామం అంటే మన sankranthi సంబరాలు మరింత అంబరాన్ని అంటించడానికి సాయి కుమార్ గారు కూడా రాబోతున్నారు. సో ఇదే వేదికను ఎంత చక్కగా అలంకరించిన ప్రతి జీవీఎల్ టీంకి అలాగే నరసింహారావు గారికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు జరుపుకుంటున్నారు. అంటే sankranthi అనగానే ప్రతి ఒక్కరికి పల్లెటూరుకు వెళ్ళిపోతూ ఉంటారు, అమ్మమ్మ ఇంటికి నానమ్మ ఇంటికి తలపించడానికి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా visakhapatnamకి పల్లెటూరు వాతావరణం తీసుకొచ్చేసారు మన నరసింహారావు గారు. సో అటు చూసుకోవచ్చు, తప్పిడిగుళ్ళు కావచ్చు, హరిదాసులు కావచ్చు, అలానే పులి వేషాలు కావచ్చు. ఇటువైపు చూసుకుంటే కర్రసాము, అండ్ ఇటువైపు చూసుకుంటే దింసా డాన్సు, అటువైపు ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా చూడ చక్కగా ఎక్కడ సంస్కృతి సంపరాన్ని పైకి తీసుకొచ్చే విధంగానే అను అణువు చూపిస్తున్నారు మన నరసింహారావు గారు. సో మరికొద్దిసేపట్లో కార్యక్రమం కూడా స్టార్ట్ అవబోతుంది, అది కూడా చూద్దాం రండి.
మా పాప హెల్ప్ చేసింది సార్ నాకు, అందించింది నేను.
వెరీ మీ పేరమ్మా? ఏం చేస్తారు మీరు? చదువుకుంటున్నారా? చదువుకుంటున్నారు. ఓకే.
ఈ ఎనిమిది గళ్ళల్లోనూ ఎనిమిది చూసారా, చెరుకు, కలసం, గోవు, సన్నాయి మేళం, డూడు సన్నాయి, హరిదాసు, పొంగల్, కైట్స్, పతంగ్.
sankranthi సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి visakhapatnamలో. అసలే ఏయూ గ్రౌండ్స్లో చాలా పెద్దమైన స్థలం, కానీ visakhapatnamలో sankranthi దింపాలంటే పల్లెటూరు వాతావరణం ఖచ్చితంగా దింపాల్సిందే. సో మన జీవీఎల్ సభ్యులు అలాగే బీజేపీ లీడర్స్ అందరూ కలిసి కూడా visakhapatnamని ఒక అందమైన పల్లెటూరు కింద మార్చేశారు మన ఏయూ గ్రౌండ్స్ని. అలాంటి ఏయూ గ్రౌండ్స్ sankranthi సంబరాలు అంటే ఒక ముగ్గులు పోటీ లేనిదే అసలు sankranthi కంప్లీటే అవ్వదు. సో అలాంటి థీమ్ని మన ఏయూ గ్రౌండ్స్లో తీసుకొచ్చారు. సో మాట్లాడదాం ఈ అందమైన ముగ్గును. అమ్మ, మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి గారు. సో ఈ ముగ్గు చాలా బాగుంది. ఆల్రెడీ నరసింహ గారు కూడా పొగుడుకోవడం జరిగింది. సో ఈ ముగ్గు మీ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
కాన్సెప్ట్ అంటే మేడం, ఇప్పుడు sankranthi అనేసరికి మనకి గుర్తొచ్చేది ముగ్గులు. ఇది మన సాంప్రదాయం అండి. దాంతోపాటు బో ఇది పాలుకుండ, భోగి రోజు మనం కొత్త ధాన్యంతోనూ పాలు పొంగించి లక్ష్మీదేవికి నైవేద్యం పెడతాం కదా మేడం. గాలిపటాలు, తర్వాత గుమ్మడికాయ, చెరుకులు, మన కలిసం, గంగిరెద్దులు, సన్న, ఇవన్నీ మన సాంప్రదాయాలు మేడం. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఇవన్నీ మన పిల్లలకి తెలియదండి. మన సాంప్రదాయం అంటే ఏంటో మన పిల్లలకి తెలియదు ఇప్పుడు కల్చర్ బట్టి. ఇప్పుడు భావితరాల వాళ్ళకి ఇలాంటివన్నీ మనం చెప్తేనే కదండి వాళ్ళు తెలుసుకుంటారు. అందుకనే sankranthi కాన్సెప్ట్ మొత్తము పెట్టి క్రియేటివిటీ చేసి నేను ముగ్గు పెట్టాను మేడం.
అంటే పాతిక వేలు తీసుకెళ్ళిపోదామనే
ఏమో తెలియదు మేడం, అది మాత్రం జడ్జెస్ ఇష్టం మేడం.
అది మాత్రం సిస్టమ్. అంటే ఇంతమంది మంచి మంచి ముగ్గులు వేశారు కదా, మీ ముగ్గుకి వస్తుందని మీకు నమ్మకం లేదా?
అంటే చాలా నేను ప్రైజెస్ గెలుచుకున్నాను మేడం, కానీ చెప్పలేం మేడం అది. అంటే జడ్జెస్కి నచ్చింది అనుకోండి, అది వాళ్ళ జడ్జిమెంట్ని బట్టి ఉంటుంది మేడం.
సో ఇంతవరకు చాలా ప్రైజులు గెలిచాను అన్నారు, ఎంత అమౌంట్ గెలిచారు?
నేను గోల్డ్ అంగానే ఒక ఐదు తులాలు గెలిచాను మేడం.
అబ్బా, గోల్డ్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
నాకు ఇప్పటి వరకు ఒక వన్ నూట యాభై రెండు వందల వరకు నేను ముగ్గుల పోటీలో ప్రైజెస్ గెలుచుకున్నాను మేడం. ట్వంటీ ఇయర్స్ నుంచి నేను ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తాను మేడం.
చాలా చరిత్ర ఉందండి ఇక్కడ ముగ్గుల పోటీల్లోని. ఓకే, సో మరి మీ కాన్ఫిడెన్స్ ప్రకారం, అంటే మీ కాన్ఫిడెన్స్ లేదంటున్నారు, బట్ ఎనీవే మీరు అనుకున్న ప్రకారం మీరు గెలుచుకున్న ప్రైజ్ మొత్తం ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీకే వస్తుందేమో అని చూద్దాం. బట్ ఇంకా చాలా ముగ్గులు అయితే ఉన్నాయి, పదండి చూద్దాం. సో sankranthi సంబరాల్లోని ఈ ముగ్గు అయితే హైలైట్గా నిలిచిందనమాట. సో హోరాహోరీగా సాగుతున్న ఈ ముగ్గుల పోటీలన్నీ కూడా. అమ్మ, మీ పేరేంటి?
అన్నపూర్ణ.
అన్నపూర్ణ గారు. ఓకే, సో ముగ్గులు కండా ఎక్కువగా అయోధ్య మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసినట్టున్నారు మీరు.
మరి ఈ ట్వంటీ సెకండ్న అయోధ్య రాముడు వస్తున్నాడుగా, అందుకనే రాముడిని వేసా, అక్కడేమో గుడి వేసా.
అదేదో డైలాగ్ అంటారు కదా, బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మాయ్.
sankranthi థీమ్ కూడా పెట్టాను కదా, చుక్కల ముగ్గు, మళ్ళీ రామాయణం కూడా పెట్టాను, ఆంజనేయ స్వామిని కూడా పెట్టాను.
హ్మ్. అదిగో.
ఓకే ఓకే, ప్రాపర్టీ రూపంలో పెట్టారా?
<chuckles> హ్మ్. ఆ!
ఓకే. సో sankranthi అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటమ్మా?
ముగ్గులు, గొబ్బెమ్మలు, ఆహ్, కోలాటాలు ఇలాగా రకరకాలుగా ఫంక్షన్స్ అవుతుంటాయి కదా! వెళ్తూ ఉంటాం. ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తాం. విన్ అవుతాం.
విన్ అవుతారు.
హ్మ్.
ఇంతవరకు ఎన్ని విన్ అయ్యారు?
చాలా టెన్ ఇయర్స్ నుంచి ఆహ్, దగ్గర దగ్గర ఏడు, ఎనిమిది సార్లు విన్ అయ్యా.
ఓకే, ఏమేమి గెలుచుకున్నారు ఇప్పటి వరకు?
ఏబీఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఫైనల్‌కి వెళ్ళాను. అక్కడ కూడా వేశాను. అక్కడ ఒక్కసారి థర్డ్ వచ్చింది.
ఓకే.
అక్కడ చాలా టఫ్‌గా ఉంటది. ఇక్కడ వైజాగ్‌లో అయితే మాత్రం నేను ఎక్కువ విన్ అవుతాను. ఫస్ట్ వస్తాను.
సో ఇప్పుడు మీరు ముగ్గులన్నీ చూసారు కదమ్మా, మీకు ఏ ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారు? ఫస్టా, సెకండా, థర్డా?
ఫస్ట్ అనే చెప్తాను.
ఫస్ట్ అనే చెప్తారు. ఆ కాన్ఫిడెంట్ లెవెల్ మనకు కావాల్సిందే ఖచ్చితంగా. సో ఫస్ట్ ప్రైజ్ ఒకవేళ వస్తే కనుక ఏం చేస్తారు?
ఏం చేస్తాను? ఆహ్, నేనైతే హ్మ్, అయోధ్య రామయ్యకి ఒక ఫైవ్ థౌసండ్ పంపిద్దాం అనుకుంటున్నాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తే.
నిజంగా? ఓకే, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తే ఫైవ్ థౌసండ్.
వచ్చా.
ఓకే, సో మీరు ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. తక్కువది మేము ఎంజాయ్ చేస్తాం.
ఎంజాయ్ అంటే ఏంటి మాకు కావాల్సింది చెప్పండి.
<chuckles> ఇగో మా హస్బెండ్‌కో టెన్ థౌసండ్ ఇస్తా.
అమ్మో, ఓకే. ఇంకా
ఆ! నేను టెన్ థౌసండ్‌తో ఆహ్, మొత్తం బట్టలు అన్నీ తీసేస్తా.
మాకు మాత్రం పర్సనల్ ఖర్చులు ఉండవా చెప్పండి? ఎంతకు పోయిన హస్బెండ్కి పదివేలు ఇచ్చేసినా అంతే అంటారా?
అంతే. అంతే.
అంతే ఆంటీ గారు. సో అయోధ్య రాముడు మిమ్మల్ని ఏం చేస్తారో చూద్దాం. ఎస్, thank you అండి.
visakhapatnam లోని Andhra University engineering college గ్రౌండ్స్లో నాలుగు రోజుల పాటు sankranthi వేడుకల్ని జరుపుకోవటం కోసం మహా sankranthi సంబరాల పేరుతో ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. దీనికి నేను అధ్యక్షత వహించి ఇక్కడ ఏర్పాట్లన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ సుమారు నాలుగైదు ఎకరాల ప్రాంగణంలో మరి ఒక గ్రామీణ వాతావరణం ఇక్కడ క్రియేట్ చేసి అన్ని జానపద సాంస్కృతిక కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేసి గ్రామాలకు వెళ్ళవలసిన వెళ్ళలేని వారు గ్రామంలో ఉండే విధంగా, గ్రామాల్లో జరిపే వేడుకల్ని ఇక్కడే ఆనందించే విధంగా, అలాగే అనేక రకమైనటువంటి పోటీలు, ముగ్గుల పోటీలు, కోలాటం పోటీలు, అలాగే పంచకట్టు పోటీలు వినూత్నంగా మరి మగవారు మరి వారికి పంచిస్తే ఎంత త్వరగా పంచకట్టు కట్టగలుగుతారు అనే అన్న దాన్ని కూడా అసెస్ చేయటం కోసం మరి పురుషులకు వస్త్రధారణ పోటీ, పంచకట్టు పోటీ, మహిళలకు తెలుగు అమ్మాయి పోటీలు, తెలుగు వనితలకు తెలుగు మహిళలకు పోటీలు, ఈ విధంగా నాలుగు రోజుల పాటు మరి నాన్ స్టాప్ సాంస్కృతి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా నాన్ స్టాప్ వినోదం ఇక్కడ దక్కనుంది. ఇందులో పార్టిసిపేట్ చేసే వారి అందరికీ కూడా పెద్ద ఎత్తున బహుమతుల్ని కూడా ముందే అనౌన్స్ చేయడం జరిగింది. ముగ్గుల పోటీల్లో గెలిచిన వారికి మొదటి, రెండు, మూడు బహుమతులుగా ఇరవై ఐదు వేల నూట పదహారులు, పదివేల నూట పదహారులు, ఐదు వేల నూట పదహారుల రూపాయల క్యాష్ ప్రైజ్తో పాటుగా వారందరికీ ఈ సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. గెలుపొందిన వారికి మరి సర్టిఫికేట్తో పాటుగా పార్టిసిపేట్ చేసిన వారందరికీ కూడా వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్, ఇది ప్రపంచ స్థాయిలో మరి ఒక సంస్థ, వారు దీన్ని మొత్తం పోటీలను కూడా పర్యవేక్షించే విధంగా వారిని కోరటం జరిగింది. దాదాపుగా మరి దీనిలో వెయ్యికి పైగా పార్టిసిపెంట్స్ పాల్గొంటారని, పాల్గొన్న ప్రతి వారికి కూడా ఈ సర్టిఫికేట్ ఇవ్వటం జరుగుతుంది. దానిలో వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో పార్టిసిపేట్ చేసినట్టుగా వారికి గుర్తింపు ఇవ్వటం జరుగుతుంది. అలాగే కోలాటం పోటీల్లో గెలుపొందిన వారికి కూడా బహుమతులు, ఇంకా ఎన్నో మరెన్నో మరి ఆనందభరితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. ముఖ్యంగా మరి పట్టణ ప్రాంతంలో కూడా visakhapatnamలో పల్లె వాతావరణాన్ని, పల్లె వాసనల్ని, పల్లె రుచుల్ని చూపించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ఎవరైనా కనీసం మూడు నాలుగు గంటల పాటు మరి ఎటువంటి రుసుం చెల్లించకుండా, రూపాయి ఖర్చు లేకుండా మూడు నాలుగు గంటల పాటు ఇక్కడ మరి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు చూసి వెళ్ళొచ్చు.
ఖచ్చితంగా andhra university grounds మేము చేసేటువంటి ప్రయత్నం మరి ఇది ఖచ్చితంగా ఇది నాలుగు రోజుల పాటు visakhapatnamకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుందన్న నమ్మకంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయటం జరిగింది. రండి, అందరూ వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి అని వారందరినీ కోరటం జరుగుతోంది. ఇంతేకాకుండా మనం చూసాం, ఈరోజు కూడా నేను కొన్ని మాల్స్కి వెళ్ళటం జరిగింది. విపరీతమైనటువంటి అక్కడ రష్ కనిపిస్తోంది. సో అందుకే ఇక్కడ స్టాల్స్ని కూడా, టెక్స్టైల్ స్టాల్స్ని, క్లోత్ క్లాత్స్ క్లాత్ నమ్మే విధంగా మరి బట్టల స్టాల్స్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇవన్నీ కూడా వీవర్స్కి డైరెక్ట్గా ఇవ్వటం జరిగింది. ఖాదీ అలాగే చేనేత నేసే వారికి డైరెక్ట్గా ఖా ఇవన్నీ ఇవ్వటం జరిగింది, ఎటువంటి రుసుం తీసుకోకుండా. అలాగే ఫుడ్ స్టాల్స్ కూడా ఇక్కడికి వచ్చిన వారు మరి ఏదన్నా భోజనం చేసి వెళ్ళాలంటే కొన్ని ఫుడ్ స్టాల్స్ని కూడా ఏర్పాటు చేయటం జరుగుతోంది. ఇది కాకుండా ఉచితంగా అక్షయ పాత్ర వారిచే ఏర్పాట్లు చేసి ఉచితమైనటువంటి ప్రసాదాల పంపిణీ కూడా మేము చేయటం జరుగుతోంది. అది వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రసాదాన్ని అందజేయటం జరుగుతుంది. ఈ వివరాలు తెలియచేయడానికి సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమాల్ని కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు కానివ్వండి, కొన్ని ఇతర సంస్థలు కానివ్వండి, వారి సదు వారి యొక్క సమర్థంతో కూడా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడానికి పూర్తి సహకారం అందించారు. ఇందులో ప్రధానంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు, అలాగే National Bank for Agriculture and Rural Development NABARD, ఈ రెండు సంస్థలు ప్రధానంగా, అలాగే అనేక ఇతర సంస్థలు కూడా చిన్న స్థాయిలో కూడా సహాయం సపో సపోర్ట్ తెలియచేయటం జరిగింది. వారందరికీ కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జీవీఎల్ గారు, ప్రముఖులు ఎవరు రాబోతున్నారు ఇక్కడ జరిగేటువంటి ఈవెంట్స్ కి? సినిమాల నుంచి కావచ్చు, లేకపోతే ఇతరత్ర రంగాల నుంచి ఎవరైనా రాబోతా ఉన్నారా? ఎవరైనా కన్ఫర్మ్?
ఈ నాలుగు రోజుల ఈ నాలుగు రోజుల కార్యక్రమాల్లో అనేక మంది ప్రముఖుల్ని స్థానికంగా ఉన్న వారిని ఆహ్వానించడం జరిగింది. అలాగే ఈరోజు కార్యక్రమాల్లో మరి ప్రముఖ గాయకి మోహన భోగరాజు, బుల్లెట్ బండి పాటతో చాలా పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి అమ్మాయి, I think చాలా గొప్ప సింగర్, చాలా మంచి గాయకి. వారు ఈరోజు ఇక్కడ మరి దాదాపుగా రెండు గంటల పాటు ఇక్కడ ఈ andhra university grounds నుంచి పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు. హైదరాబాద్ నుంచి ఈరోజు అమ్మాయి ఈ పని మీదనే ఇక్కడికి వారు రావటం జరిగింది. ఇది కాకుండా స్థానికమైనటువంటి అనేక మంది గాయకులు మంచి పాటలతో అలరించనున్నారు. ఇది కాకుండా రేపు రేపు ఒక హైలైట్ కానుంది. సినిమా తార అలాగే ప్రఖ్యాత నటులు సాయి కుమార్ గారు రేపు ఇక్కడికి రేపు మధ్యాహ్నం రేపు సాయంత్రం విచ్చేయనున్నారు. మరి దాదాపుగా అనేక సినిమాల్లో మరి హీరోగా విలక్షణ నటుడిగా నటించడమే కాకుండా మరి పెద్ద సంఖ్యలో వెయ్యికి పైగా సినిమాలకి ప్రముఖ తారలందరికీ కూడా వాయిస్ అందించినటువంటి సాయి కృష్ణ వారి వాయిస్ వినేటువంటి మంచి అవకాశం ఇక్కడ దొరుకుతుంది. అదే కాకుండా జబర్దస్త్ టీం ఎవరైతే మరి కడుపుబ్బ నవ్విస్తారో వారం వారం మనందరినీ కూడా టెలివిజన్ ఛానల్స్లో ఈ పేరు చెప్తేనే మరి నవ్వు వస్తుంది. బుల్లెట్ భాస్కర్ వంటి ఆయన బృందం అంతా కూడా మరి రేపు సాయంత్రం ఇక్కడ వారు కూడా రెండు మూడు గంటల పాటు ఇక్కడ మరి విశాఖ వాసుల్ని మరి వారికి వినోదాన్ని అందించనున్నారు. ఇది కాకుండా ఇంకా అనేక మంది ఎల్లుండి మరి ఉత్తరాది రాష్ట్రాలకు చెందినటువంటి కొంతమంది ఎంపీలు, అలాగే ఎల్లుండి కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘ్వాల్ గారు రానున్నారు ఒక ప్రత్యేక ఆకర్షణగా. అలాగే Bhojpuri top star and singer and B J P M P అయినటువంటి నిరాహువా పేరుతో ఆయన పిలుస్తారు. దినేష్ లాల్ యాదవ్ అసలు పేరు, కానీ నిరాహువా కూడా is a big star. So ఆయన ఎల్లుండి ఇక్కడికి రానున్నారు. అలాగే పదిహేనవ తేదీ కూడా కొంతమంది ప్రముఖులు రానున్నారు రేపు. అలాగే మరొక ప్రాస కవి ఎవరైతే మరి టీవీలు తరచుగా చూసేవారికి ఖచ్చితంగా వారి గురించి తెలుస్తుంది, వారు రానున్నారు. అలాగే పద్నాలుగవ తేదీ ఉదయం భోగి మంటలు నాలుగున్నర నుంచి ఉదయం నాలుగున్నర నుంచి ఏడు గంటల వరకు చాలా అత్యద్భుతంగా ఇక్కడ భోగి మంటల కార్యక్రమం జరగనుంది. అది జరిగిన వెంటనే కోలాటం, పెద్ద స్థాయిలో కోలాటం, దాదాపుగా మరి ఇరవై ముప్పై బృందాలు వచ్చి ఇక్కడ కోలాటం చేస్తారు. ఆ తరువాత వెంటనే ఎల్లుండి మధ్యాహ్నం పద్నాలుగవ తేదీ భోగి మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి మూడు నుంచి నాలుగున్నర గంటల వరకు సుమారు వెయ్యికి పైగా పిల్లలతో పిల్లలకు భోగి మరి పండ్లు భోగి పండ్లు వారికి పోయాలని చెప్పి ఇక్కడ నిర్ణయించడం జరిగింది. ఈ సంప్ర ఈ సంప్రదాయం దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా తగ్గిపోతూ ఉంది, కనుమరుగవుతూ ఉంది. సో ఆ సంప్రదాయాన్ని ఖచ్చితంగా పునరుద్ధరింపజేయాలనేటువంటి ఒక సంకల్పంతో సుమారు వెయ్యి మంది పిల్లలకి భోగి పండ్లు ఇక్కడే పోయాలనేటువంటి ఒక నిర్ణయం చేయటం జరిగింది. ఇదే కాకుండా ఇంకా అనేకమైనటువంటి ఇక్కడ జనవరి ఇరవై రెండు ప్రతిష్టాత్మకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. సో అటువంటి అటువంటి శతాబ్దాల కలైనటువంటి రామ మందిర నిర్మాణాన్ని పురస్కరించుకొని ఇక్కడ కొన్ని ప్రత్యేక ఆకర్షణలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బయట మీరు చూసినట్లయితే ఎలివేషన్లో రామ మందిరానికి సంబంధించినటువంటి డిజైన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బొమ్మల కొలువు, శ్రీరాముని బొమ్మల కొలువు కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుంది రేపటికల్లా. దానిలో మరి పెద్ద సంఖ్యలో రాముడిపై ఉన్నటువంటి రాముడు, శ్రీరాముని తో ఉన్నటువంటి సీతారాముల ఏదైతే కొలువు ఉందో దాన్ని ఇక్కడ బొమ్మల కొలువుగా తీర్చిదిద్దేటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో విశాఖ వాసులు తప్పనిసరిగా వచ్చి చూసి ఆనందించేటువంటి ఒక కార్యక్రమం ఇది. అందరూ వచ్చి భాగస్వాములు కావాలని అందరినీ ప్రార్థిస్తూ నమస్కారం.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.